ఈరోజు దేవుని మాట హెబ్రీలకు 13వ అధ్యాయము 6వ వచనం. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు? ప్రభువు సహాయుడు. ఎవరికి సహాయుడు? అందరికీ సహాయుడే. మరి ఆ సహాయాన్ని పొందుకునే స్థితిలో ఉండాలి. ఆ సహాయాన్ని పొందుకునే వారంగా ఉండాలి. పొందుకునే వారంగా పొందుకునేలాగా ఎలా ఉండాలి? ఆయన యొక్క కృపను, ఆయన యొక్క దయను పొందుకోవాలి. ఎలా పొందుకోవాలి? ఆయనను ప్రేమించాలి, ఆయనతో సహవాసం చేయాలి, ఆయన యొక్క అడుగుజాడల్లో నడవాలి, ఆయన యొక్క ఆజ్ఞలను పాటించాలి అని చెప్పినవి. అప్పుడు ఎవరు సహాయుడుగా ఉంటారు? యేసే సహాయుడుగా ఉంటాడు మనకు. అయ్యో నాకెవరూ లేరు సహాయం చేయడానికి, నేను ఒంటరిగా ఉన్నాను అనవలసిన పరిస్థితి ఉండదు. ఆ మాట మనకు రాదు. మనము భూమి మీదకి ఎలా వచ్చాము? ఒంటరిగా వచ్చాము. వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్తాము. ఎవరైనా సహాయంగా పక్కన ఉంటారా? ఉండరు. మరి నీ స్నేహితులు, నీ బంధువులు, నీ యొక్క మిత్రులు అందరూ విడిచిపెట్టినప్పటికీ మనము ఏమాత్రము భయపడవలసిన అవసరం లేదు. ఎందుకు? సృష్టించిన సృష్టికర్తే మనకు సహాయుడిగా ఉంటున్నాడు. ఆయన ఎంతో దయగల దేవుడు, ప్రేమగల దేవుడు. ఆయన ప్రేమిస్తూ నిన్ను నడిపిస్తూ పోషిస్తూ సంరక్షిస్తున్నాడు. కాబట్టి మనము భయపడాల్సిన అవసరం లేదు. ఆయన మనకు సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. ఆయన యొక్క కృప మనల్ని ఆవరింపజేసి, ఆయన కృపను మనకు ఆవరింపజేసి ఉంచాడు. అంత మాత్రమే కాకుండా మనకు ఎవరు తోడుగా ఉన్నారు? సాక్షి సమూహము ఆ మేఘమోలే ఆవరించి ఉంటుంది ఆయనలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఆయన కృప పొందిన వారికి. మరి అందరూ పొందలేదా అంటే అందరి పట్ల ఆయన ప్రేమ చూపే దేవుడు. అయితే ఆయన ద్వేషించే వారికి ఆయన దూరంగా ఉండే దేవుడు. ఆయన ప్రేమించే వారికి ఆయన సహాయుడుగా ఉంటున్నాడు. ఎవరు ప్రేమిస్తారు? ఆయన యొక్క కార్యాలను, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క మంచితనాన్ని తెలుసుకునేవారు ఆయనతో ఉంటారు. వారందరికీ దేవుడు సహాయుడిగా ఉన్నాడు. మనం ఏ విషయంలోనూ భయపడవలసిన అవసరం లేదు. నరమాత్రుడు నాకేమి చేయగలడు, వారు ఇలా చేశారు, వీరు ఇలా చేశారు అనుకోవడానికి ఏమీ అసలు అనుకోవాల్సిన అవసరం లేదు.
నరమాత్రుడు ఏమీ చేయలేడు. చేయాల్సింది ఎవరు? దేవుడు. ఆయన వైపు చూడాలి, ఆయన యొక్క చేతుల వైపు చూడాలి. ఆయనతో స్నేహం చేస్తూ ఆయన దయ కొరకు కనిపెట్టుకొని ఆయన వైపే మనము నిరీక్షణ పెట్టుకొని ఉండాలి. కానీ మనుషుల వైపు, వేరొకరి వైపు, వేరొకరి వైపు ఏదైనా సహాయం అందుతుందా అంటే ఎవరి వలన సహాయం అందదు. దేవాది దేవుని వలన మాత్రమే మనకు సహాయం అందుతుంది. కాబట్టి మనం పరిస్థితులను బట్టి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ కృప చూపి ఆ దేవుని వైపు చూస్తే మనం సహాయం ఆయన నుంచి సహాయం పొందుకొని మనం ఎంతో సంతోషభరితులం అవుతాము. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలనైనా దయామేడ సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నువ్వు అందరికీ సహాయుడు అయ్యా తండ్రి నాయన. నీ కృపను కోరుకునే వారందరికీ నువ్వు త్వరగా సహాయం చేసే దేవుడు అయ్యా తండ్రి. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు నువ్వు సహాయం చేస్తూ నడిపిస్తున్న దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా తండ్రి. వారి రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభు. నీ ఆత్మతో నింపండి, నీ శక్తితో నింపండి అయ్యా. మా కుటుంబాలన్నిటినీ ప్రభా నీ దయలు నీ కాపుదలు ఉంచమని సహాయం కోరుకుంటూ యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.